నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మచిలీపట్నంకు చెందిన క్రీడాకారుడు K Harshit Sai Indian power lifting federation ఆధ్వర్యంలో హైదరాబాద్లో జాతీయ స్థాయిలో నిర్వహించిన పోటీల్లో ద్వితీయ బహుమతి అందుకుని తమ ప్రతిభను చాటిచెప్పాడు. అరవై ఆరు కిలోల క్రీడాకారులకు నిర్వహించిన ఈ పోటీల్లో హర్షిత్ సాయి జాతీయ స్థాయిలో ద్వితీయ బహుమతి సాధించాడు. ఈ సందర్భంగా హర్షిత్ సాయికి ఫెడరేషన్ సభ్యులు కె దత్ ప్రశంసాపత్రాలు, మెడల్స్ అందజేశారు. హర్షిత్ సాయి ఇటీవల పవర్ లిఫ్టింగ్ పోటీలలో వరుసగా పతకాలు సాధిస్తున్నాడు. ఎంఎస్ఎంఈ క్లస్టర్కు బ్యాంకింగ్ రంగాన్ని అనుసంధానం చేసే లక్ష్యంతో మచిలీపట్నంలో Small Industries Development Bank of India శాఖను ప్రారంభించినట్టు ఆ bank chief general manager Sandeep Varma పేర్కొన్నారు. Machilipatnam హైనీ చర్చికు దగ్గరలో ఏర్పాటు చేసిన సిబ్బి శాఖను గురువారం chief general manager Sandeep Varma ప్రారంభించారు. చిన్న పరిశ్రమలను స్థాపించుకునే వారికి ఎంఎస్ఎంఈ ద్వారా తమ బ్యాంకు సబ్సిడీతో కూడిన రుణాలు అందజేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో general manager Vemuri Chandramouli, Machilipatnam imitation jewellery association అధ్యక్షుడు పెద్దేటి వెంకట సుబ్బారావు, జిల్లా పరిశ్రమల శాఖ general manager Rapati Venkatrao, jewellery park కార్యదర్శి అంకెం జితేంద్ర, కోశాధికారి నరహరిశెట్టి వెంకట సుబ్బారావు, ఉపాధ్యక్షుడు బసవ శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీ మహమ్మద్ రహ్మతుల్లా బేగ్, అధికారులు నారాయణ, వడ్డీ శివగంగాధరరావులు పాల్గొన్నారు. జిల్లాలో పదవ తరగతి విద్యార్థులు నూరు శాతం సాధించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని డీఈఓ పివిజే రామారావు అన్నారు. యూటీఎఫ్ ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు రూపొందించిన మోడల్ టెస్టు పుస్తకాలను గురువారం డీఈఓ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ విద్యా విషయకంగా వెనుకబడిన విద్యార్థులకు ఈ మోడల్ పేపర్లు ఎంతో దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు ఎన్డి హుస్సేన్, శేషారావు, ఉమామహేశ్వరరావు, లెనిన్ బాబు, ప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయంలో బోధనేతర సిబ్బంది అందరికీ కంప్యూటర్ పరిజ్ఞానం కలిగి ఉండాలని కేయూవీసీఆర్ శ్రీనివాసరావు పేర్కొన్నారు. విశ్వవిద్యాలయంలో రెండు రోజులుగా బోధనేతర సిబ్బందికి నిర్వహిస్తున్న కంప్యూటర్ శిక్షణా తరగతులు గురువారం ముగిశాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో computer science dean Sundarkrishna, engineering కళాశాల ప్రిన్సిపాల్ విజయకుమారి తదితరులు పాల్గొన్నారు. పెడన పట్టణంలోని పద్నాలుగవ వార్డు tdp కౌన్సిలర్ అనుముల నాగమల్లేశ్వరమ్మ యాభై నాలుగు గురువారం సాయంత్రం మృతి చెందారు.
ఆమె కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. గత మునిసిపల్ ఎన్నికలలో టీడీపీ తరపున ఇరవై రెండు మంది అభ్యర్థులు పోటీ చేయగా ఒక్క నాగమల్లేశ్వరమ్మ మాత్రమే కౌన్సిలర్గా గెలుపొంది రికార్డు సృష్టించారు. ఆమె భర్త పూర్ణచంద్రరావు పట్టణంలో ప్రముఖ తెలుగుదేశం నాయకుడుగా ఉంటున్నారు. నాగమల్లేశ్వరమ్మ మృతి పట్ల రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, మున్సిపల్ కమిషనర్ గోపాలరావు తదితరులు ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర సోదరుడు కొల్లు వెంకట రమణ బుధవారం రాత్రి గుండెపోటుతో మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే మంత్రి రవీంద్రకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, కూటమి ముఖ్య నేతలంతా మంత్రి రవీంద్రను పరామర్శించి సానుభూతి తెలియజేశారు. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, మాజీ ఉపసభాపతి అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, ఎమ్మెల్యేలు బోడే ప్రసాద్, కాగిత కృష్ణప్రసాద్, వెనిగండ్ల రాము, యార్లగడ్డ వెంకట్రావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొనకళ్ల జగన్నాథరావు, బుల్లయ్య, మచిలీపట్నం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ తదితర ప్రముఖులు మంత్రి రవీంద్రని కలిసి పరామర్శించిన వారిలో ఉన్నారు. ఈ నెల పదిహేనున మచిలీపట్నం, పెడన నియోజకవర్గాల ఐక్య క్రిస్మస్ వేడుకను విజయవంతం చేయాలని, క్యాండిల్ సర్వీస్, కేక్ కటింగ్, జిల్లా కోర్టు సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు ర్యాలీని విజయవంతం చేయాలని ఏఐసిసి ఉమ్మడి కృష్ణా జిల్లాల అధ్యక్షులు Beracah Ministries founder brother Kiran Paul పేర్కొన్నారు. మచిలీపట్నం స్థానిక హైనీ చర్చిలో గురువారం విలేకరులతో ఆయన మాట్లాడారు. మచిలీపట్నం, పెడన నియోజకవర్గాల సేవకులు, క్రైస్తవులు, విశ్వాసులు ఈ వేడుకలలో పాల్గొనాలని కోరారు. ఈ వేడుకలకు అంతర్జాతీయ ప్రసంగికులు డాక్టర్ జాన్ వెస్లీ హాజరవుతారని ఆయన తెలిపారు. ఈ రెండు నియోజకవర్గాల క్రైస్తవులు, సంఘ సభ్యులు వేలాదిగా హాజరు కావాలని కోరారు. అనంతరం ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో మచిలీపట్నం డివిజన్ ఏసీసీ అధ్యక్షులు మేకా విజయరాజు, నాగిశెట్టి డానియల్, సంతోష్, హైనీ చర్చ్ ఉపాధ్యక్షులు ఏలియా, Elisha, Chinnarao, Jagan Mohan Rao, Shyambabu Pedana, Joshua, Samuel Babu Pedana, P Shyam Christ Pedana, Meka Daniel Raju, Jannu Balaji Raju, Nandamuru Barnabas Raju, Chennuru Moshe, Sultanagaram Jeshyam, Lazar, Suresh, Rajendra Prasad, Shadrach, Sampath Kumar, Modi Tatayya తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంకు చెందిన యువకుడు మైనస్ ముప్పై డిగ్రీల వాతావరణంలో అంటార్కిటా సాహసయాత్ర చేసి తన ప్రతిభను నిరూపించాడు.
ప్రపంచ దేశాలలో పర్యటించాలనే తపనతో మచిలీపట్నంకు చెందిన వ్యాపారవేత్త సిర్విశెట్టి అంజిబాబు కుమారుడు సిర్విశెట్టి చక్రవర్తి గణేష్ అంటార్కిటా సాహసయాత్ర ముగించుకుని మచిలీపట్నం వచ్చారు. చాలా చిన్న వయసులో యాభై రెండు దేశాలు పర్యటించి కృష్ణాజిల్లా పర్యాటక రంగంలో ఒక రికార్డును తన సొంతం చేసుకున్నాడు. బలమైన కోరికతో ప్రయాణించిన చక్రవర్తి దక్షిణ ధృవాన్ని ఆనుకుని ఉన్న అంటార్కిటా ప్రాంతంలో పర్యటించారు. నీరు గడ్డకట్టుకుని మైనస్ ముప్పై డిగ్రీల్లో ఉండే ప్రాంతంలో ప్రపంచ యాత్రికులు సందర్శిస్తూ ఉంటారు. వారితో కలిసి ఒకింత సహనంతో యాత్ర చేసిన చక్రవర్తి గణేష్ machilipatnam కీర్తిపతాకను జాతీయ స్థాయిలో ఎగురవేశారు. ఈ సందర్భంగా యాత్రలోని విశేషాలను LK News కి వెల్లడించారు. దక్షిణ ధృవాన్ని ఆనుకుని ఉన్న అంటార్కిటా ప్రాంతాన్ని సందర్శించడం తనకెంతో ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు. ఈ అంతర్జాతీయ యాత్రలో నూట ముప్పై మంది బృందం కలిసి యాత్ర చేశారన్నారు. మూడు రోజుల పాటు గ్రేట్ పాస్ షిప్లో ఆర్కిట్, అంటార్కిట్, అట్లాంటిక్ సముద్రాలపై ఒక వెయ్యి ఒక వంద కిలోమీటర్లు ప్రయాణం చేసి అంటార్కిట్ మంచు ప్రాంతాన్ని చేరుకున్నానన్నాడు. ఈ ప్రయాణం ఎంతో వ్యయంతో కూడిందన్నారు. వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోయినా అరిచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని భయంతో గడిపామన్నారు. ఇప్పటికీ ప్రపంచ యాత్రలో యాభై రెండు దేశాలు సందర్శించానన్నారు. మానవ సంచారం లేని అంటార్కిటాలో ప్రకృతి సౌందర్యం అలరిస్తోందన్నారు. ఆ ప్రాంతంలో ఎనిమిది గంటలు గడిపామన్నారు. కొంచెంసేపు మంచు ప్రాంతంలో నిద్రపోయామన్నారు. ఐదడుగుల లోతైన గుంత తవ్వి నిద్రించామన్నారు. అలా గుంత తవ్వడం వల్ల మంచు తుపాన్ల బారిన పడమన్నారు. అంటార్కిటా ప్రాంతంలో పాకుడుజాతి చెట్లు, కొన్ని వింత పక్షులు, తిమింగలాలు, సీల్స్ను చూశామన్నారు. ఈ సందర్భంగా గణేష్ను మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు ఇ శ్రీరామ్, అయ్యప్ప స్వామి, ఆదిత్యలు అభినందించారు. Wholesale and retail chemist and druggist association ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని శ్రీవాసవి ప్రార్థనా మందిరంలో బుధవారం ఉచిత గుండె వ్యాధుల చికిత్స శిబిరాన్ని నిర్వహించారు. శిబిరాన్ని అసోసియేషన్ అధ్యక్షుడు కొల్లూరి చిన్నా ప్రారంభించారు. ఈ శిబిరంలో విజయవాడలోని ప్రవీణ్ కార్డియాక్ సెంటర్కు చెందిన వైద్యుడు పోలగాని విశ్వనాథ్ వైద్య సేవలందించారు. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న నూట యాభై మందికి ఈ శిబిరంలో ఉచితంగా ఈసీజీ, రెండు డిఎకో వంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. అసోసియేషన్ కార్యదర్శి ఆత్మకూరి సురేష్ కుమార్ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు కొల్లిపర పూర్ణ ప్రదీప్, కార్యవర్గ సభ్యులు తమ్మన సంతోష్, తాడిపర్తి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
మహిమాన్వితురాలైన పెడన పైడమ్మ తల్లి జాతర ఉత్సవాలు శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ ఉత్సవాలు పదకొండు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగి ఈ నెల ఇరవై నాలుగుతో ముగుస్తాయి. ఈ ఉత్సవాలకు వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారు. సిరిబండ్లు అనే ప్రత్యేక ప్రభల ఊరేగింపులు ఈ ఉత్సవాలకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఆలయ ఈవో టివివి మోహనరావు, వ్యవస్థాపక ధర్మకర్త తోట రామారావు, ఉత్సవ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఉత్సవాల సమర్థ నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.